నమస్కారం అండి. Vasavi market, Guntur, shop number 141, నాలుగో లైన్లో నాలుగో షాప్. ఇవాళ మన వీడియోలో special, only special for cotton sarees, cotton sarees,
So మనం ఎప్పుడు ఇచ్చినా కూడా cotton sarees special Special వీడియోస్తో అయితే వచ్చేస్తాము.
cotton sarees.
సో మన దగ్గర వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ అండి. వాసి కాంప్లెక్స్లో పెనుగొండ హ్యాండ్లూమ్స్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. ఎందుకంటే అతి తక్కువ టైంలో మంచిగా రెస్పాండ్ వచ్చి ప్రతి కస్టమర్ కూడా మనల్ని చాలా బాగా ఆదరిస్తూ వచ్చారనమాట. ఈరోజు కలెక్షన్ ఏంటండి స్పెషల్?
అన్ని కాటన్స్ అండి. కాటన్స్లో హ్యాండ్ ప్రింట్స్, కాటన్లో హ్యాండ్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్.
Hand prints.
ఇది వచ్చేసి ముంగా కోట అండి.
Okay, Munga cotton, Munga Kota.
ముంగా కోట, ముంగా కోట, ఒరిజినల్ కోట, ముంగా కోట, Original ముంగా కోట.
Okay, original Kota. Okay,
ఇది కలకత్తా కోట. ఇది కలకత్తా నుంచి వస్తుంది, Calcutta కోట.
Calcutta Kota.
ఇది ఇంకో పేరు కలకత్తా కోట అంటారు, ముంగా కోట.
ఓకే,
ఇది బాడీ డిజైన్ అండి. బార్డర్ ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
అది బ్లౌజ్. ఓకే,
ఇంకొద్ది అదో టైప్ ప్యాటర్న్ వస్తుంది. ఇంకోటి ఇట్లా cross design, Cross design, ఈ type ఇట్లా క్రాస్ డిజైన్ వస్తుంది.
crash design. Okay, సో మనకు వచ్చేసరికి ముంగా కోటాలో ఈరోజు ఎన్ని డిజైన్స్ ఉంటాయి, ఎన్ని కలర్ చార్ట్ ఉంటుంది?
ఇది కలర్స్ వచ్చేసి దీంట్లో క్రాస్ డిజైన్లో 5 కలర్స్ వస్తాయండి.
ఓకే,
దీంట్లో వచ్చేసి 5 కలర్స్ వస్తాయి, 5 5 వస్తాయి.
దీంట్లో 5, దీంట్లో 5 వస్తాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు వీడియో అయితే ఈరోజు చాలా బాగుంది. ముంగా కోటాలో న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ అనమాట. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో ఐటమ్ అనేది ఇస్తారనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర
నెక్స్ట్ వచ్చేసి hand prints, hand prints, hand prints, 100 count sarees మీద హ్యాండ్ ప్రింట్స్, అంటే light weight, లైట్ వెయిట్ ఇట్లా వస్తాయి.
okay, hand prints. Okay, light weight. అబ్బో, డిజైన్ మటుకు చాలా బాగుంది.
హ్యాండ్ ప్యాంట్స్ ఇది
సో మనకి ఏంటంటే ఈ సమ్మర్లో ఈ డిజైన్ అనేది నేను ఎప్పుడు దాకా చూడలేదు, చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది. ఈ పళ్ళు వచ్చేసి చికోరి డిజైన్ వస్తుంది.
చికూరి డిజైన్.
బాడీ అంతా ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే
బాడీ అంతా ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా చికోరి డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది.
ఓకే.
దీంట్లో
సో మనకి ఇవన్నీ కూడా ప్రైజెస్ కూడా వేరియేషన్ ఏమైనా ఉంటుందా లేదంటే?
ప్రైజెస్ అన్ని 500 ప్లస్ ఉంటాయండి. 500 నుంచి 550, 560 అట్లా 570 దాకా ఉంటుంది.
500 ప్లస్.
నేను ప్రతిదీ ఒక్కో చీర ఒక్కో రేట్ ఉంటుంది, అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంటుంది. మామూలు మీకు కాల్ చేస్తే నేను రేట్ చెప్తాను. నేను కాల్ చేస్తే అన్నీ కూడా 500 ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే ఓకే.
అది మటుకు పక్క 500 రేంజ్లో ఉంటాయి.
సో మనకు వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్స్, ముంగా కోట, వీటిలో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ ఎట్లా వస్తాయి మీకు చూపించా కదా, ఓపెన్ చేసి చూపించా.
ఓకే, సో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే.
కలర్స్ చార్ట్ ఇట్లా వస్తుంది అనమాట. Colours chart, colours chart
so మనకి నచ్చిన డిజైన్ అనేది మీకు స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు వచ్చేసరికి పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు ఎలా ఉంటుంది ఐటమ్ అనేది, ఏంటి అన్నది కూడా వివరంగా చెప్తారు. ఇంకొకటి ఏంటంటే మన రేటు బయట రేటు ఇప్పుడు ఈజీగా షోరూమ్స్లో ఇవి 999 ఆఫర్ కింద లేదంటే 1500కి 2 అలా పెడతారనమాట. మనం వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అయితే నడుస్తుంది. సో తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మే నెల వచ్చేసింది. మే నెల
ఇవన్నీ లేట్ చేస్తే ఉండే చీర కాదు ఇది. ఇవన్నీ రేపు సాయంత్రం కల్లా క్లియర్ అయిపో, వాష్ అయిపోతుంది, ఒక పీస్ కూడా మిగలదు మన దగ్గర.
ఓకే.
ఇదంతా ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది శారీ పార్ట్. ఇది శారీ అంతా hand prints. Sari hand prints అంటే ఇవన్నీ చేత్తో వేసే ప్రింట్స్, చేత్తో వేసే ప్రింట్స్.
Hand prints. చేత్తో వేసే prints. Okay.
కొంతమంది దీన్ని హ్యాండ్ మేడ్ శారీస్ అంటారు, కొంతమంది హ్యాండ్ మేడ్ శారీస్ అంటారు దీన్ని.
Handmade. ఓకే.
దీని బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది, Blouse part.
సో ఇది బ్లౌజ్ పార్ట్.
దీంట్లో కలర్స్ అంటే కలర్స్ వస్తాయి, చార్ట్ వస్తుంది ఇట్లా 5 కలర్స్ 6 కలర్స్ అట్లా ఉంటుంది.
వీటిలో ప్రతి దాంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి చీకు design,
ఇది design brush paint.
brush paint. Okay, చీకు డిజైన్ బ్రష్ పెయింట్. అస్సలు నిజంగా ఇదైతే ఎవరు వదులుకోరు నాకు తెలిసి, అంత బాగుంటుంది కలెక్షన్ అయితే మటుకు.
ఇదంతా బయట అంతా సీకు ప్రింట్ అండి.
ఓకే.
ఇదంతా కింద ఏంటంటే చేత్తో వేసి బ్రష్ పెయింట్, చేత్తో వేస్తాను అనమాట, చేత్తో వేస్తారు ఇదంతా.
Brush paint.
ఇది శారీ కలర్, ఇది Sari colour.
Sari colour. Okay.
ఇది పళ్ళు అంతా వర్క్ ఇట్లా బ్రష్ పెయింట్ వస్తుంది, Brush paint వస్తుంది అనమాట.
Brush paint. Okay.
పెయింటింగ్
So మనకు వచ్చేసరికి చీకు డిజైన్లో కూడా బ్రష్ పెయింట్ అయితే అవైలబుల్గా ఉంది. సో వీటిలో కలర్ చార్ట్ ఎన్ని వస్తాయండి?
చాలా 10 రంగులు వస్తాయండి వీటిలో.
ఓకే.
అంతా ఇట్లా లైట్ చార్టే వస్తాయి, ఎందుకంటే ఆ లైట్ చార్ట్ మీద ఆ కలర్స్ బాగా కనపడతాయి, డార్క్ మీద కనపడవు.
సో ప్రతిదీ కూడా కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్తో మనమైతే ఈ వీడియోలో హల్చల్ చేస్తున్నారు అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. అసలు కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇంకా డిజైన్స్ అన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి, చాలా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి
చాలా బాగున్నాయి. చాలా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు చూపించింది చాలా కొంచెం చూపించాం. నేను చెప్పేది ఏంటంటే దగ్గర వాళ్ళు దగ్గర షాప్కి రండి, విజిట్ చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ చూడగలుగుతారు. మనం ఈజీ 10 minutes కానీ ఇవ్వలేము కాబట్టి కొన్ని మాత్రమే ఇస్తున్నాం అంతే. ఇది ఒక హ్యాండ్ ప్రింట్స్,
సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వచ్చారంటే మీకు అల్టిమేట్ డిజైన్స్, అల్టిమేట్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి కాబట్టి.
ఇది ఒక హ్యాండ్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ ఇది ఒక డిజైన్.
ఓకే.
ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. మరి చూపించే పైన ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
సో వీటిలో ప్రతి దాంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మనకి.
కలర్స్ చార్ట్ కలర్స్ వస్తాయి అన్ని
సో మనకి ప్రతిదీ కూడా చూసుకుంటే మీకు డిజైన్స్ చూడండి, అన్నీ కూడా చాలా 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 కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ అనమాట.
అన్ని
తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుందండి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వస్తే అసలు మండిపోతున్న ఎండలకి నిజంగా మనకి కలర్ చార్ట్స్, రంగురంగుల చీరలు, రంగురంగుల ప్రపంచం, కాటన్ శారీస్లో రంగురంగుల ప్రపంచం కావాలంటే మనకి ఈ వీడియో చూసేయండి. ఎందుకంటే న్యూ డిజైన్స్ చీకులో కానివ్వండి, హ్యాండ్ ప్రింట్స్లో కానివ్వండి, లేదంటే ముంగాలో కాటన్లో కానివ్వండి, ముంగా కోటా టైప్లో కానివ్వండి, ఎలా అయినా సరే మనకి ఫుల్ కలెక్షన్ బేల్ అయితే వచ్చేసింది కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దండి.
ఇట్లా కలర్స్
ఎందుకంటే మిస్ అయితే మనకు మళ్ళీ ఐటమ్ అనేది దొరకదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి ఐటమ్ ఇలాంటి విత్ మీకు 100% మీకు.
100% 100 count saris, light weight saris,
okay. So colour పోయినా ఏది పోయినా కూడా బ్రాండెడ్.
ఇవన్నీ బ్రాండెడ్. మామూలుగా డ్రై వాష్, స్మూత్ వాష్ అట్లా ఏం కాదు, మామూలు వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు చీరలు కూడా, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు.
సో ఏదైనా గ్యారంటీతో సహా మనకైతే అవైలబుల్గా ఉంది. ఎవరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే 100% గ్యారంటీ అన్నప్పుడు ఎవరు మిస్ అవుతారు చెప్పండి. ఇంకోటి మీరు ఇవే శారీస్ బయట ఎంత ఉంటుంది, మన దగ్గర ప్రైస్ ఎంత ఉంటుంది అనేది చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఒక రూపాయి 2 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేసి ఇది కాదు. ఎందుకంటే కూడా కస్టమర్ అనేది కంటిన్యూస్గా మనకి రిటర్న్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు 10,000 కొనండి, 20,000 కొనండి, 50,000 కొనండి, ఒక రోజుతో పోయేది కాదు, ఒకసారి పోయేది కాదనమాట. కస్టమర్ అనేది 100% జెన్యూన్గా ఉండాలా. అండ్ మళ్ళీ రిపీట్ మన దగ్గర ఆర్డర్ అనేది రావాలి అంటే మనకు ఇలాంటి ఐటమ్స్ కొనుక్కోండి. నిజంగా కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ డిఫరెంట్ కలెక్షన్ మనకు చూసుకుంటే ఇదిగోండి
ఇది ఒకటి చూడండి, జరీ బార్డర్ వస్తుంది.
జరీ border, okay,
zari border light colours మీద వస్తాయి. చిలకలు
చిలకలు, ఓకే
హ్యాండ్ ప్రింట్స్, చిలకల డిజైన్, హ్యాండ్ ప్రింట్స్ అనమాట, చిలకల డిజైన్. ఇది పళ్ళు, ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్స్ ఇట్లా వస్తాయి.
ఓకే. సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుందండి. మీకు వీడియో కాల్లో ఏంటంటే అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తారు. ఇప్పుడు ఏంటంటే ఆ వీడియో రన్నింగ్ అయిపోతుంది కాబట్టి మీకు ఎక్కువ కలెక్షన్ చూపించాలన్న కాన్ఫిడెన్స్తో మనం వచ్చేసరికి బ్లౌజెస్ ఇవన్నీ చూపించలేదు. మీకు వీడియో కాల్ చేసేసేయండి. మీకు ఒక 10 చీరలు కావాలి, ఒక 20 చీరలు కావాలి, లేదు అందులో ఒక 5 ఇందులో ఒక 5, ఒక అలా ఒక 10,000 కొంటామంటే మీరు వీడియో కాల్ చేసేయచ్చు. అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర అంత కలెక్షన్, అంత నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
ఇది సన్న డోరియా, డోరియా క్లాత్ అనమాట.
ఓకే, డోరియా టైప్. ఓకే.
డోరియా క్లాత్ చాలా గట్టిగా ఉంటుంది చీర. డోరియా క్లాత్, డోరియా క్లాత్ షికోరి డిజైన్ మీద హ్యాండ్ ప్రింట్స్ మూడు ఉన్నాయి దీంట్లో.
ఓకే.
Doria cloth, shikori design, hand print. ఇది
సో మనకి ఏదైనా కూడా అప్ టు 500 నుంచి 550.
500 ఆ రేంజ్, 500 ప్లస్, 500 ప్లస్ అని అన్ని అంటే కొద్దిగా 10, 20, 25, 30 రూపాయలు తేడాతో ఉంటాయి.
ఓకే.
అన్ని రేట్లు ఒకే ఒకటి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోద్ది.
కాబట్టి మీరు ఏ డిజైన్ కావాలో చెప్తే ఆ వీడియో కాల్ చేసేయండి. వీడియో కాల్లో మీకైతే అల్టిమేట్ డిజైన్స్, అల్టిమేట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇవన్నీ కూడా 100% ప్యూర్ అండి, 100% ప్యూర్.
దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట.
దీని బ్లౌజ్ ఓకే. సో 100% ప్యూర్ బ్లౌ కాకుండా ఇంకోటి ఏంటంటే దీని స్పెషాలిటీ మీకు వచ్చేసరికి 100% మీకు గ్యారంటీతో పాటు మీకు చీర తీసుకున్న తర్వాత మీరు వాడి వాడి బోర్ కొట్టి వదిలేయాలి కానీ చీరకు మటుకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి మిస్ప్రింట్ కానీ రాదనమాట. అదైతే ఆ పక్క. అండ్ నెక్స్ట్ చూసుకుంటే క్రాస్ డిజైన్తో మనకు వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్స్ అనమాట.
క్రాస్ డిజైన్,
హ్యాండ్ ప్రింట్ శారీస్ ఫస్ట్లో చూపించారు కదా, క్రాస్ ప్రింట్ అనమాట ఇవి.
క్రాస్ డిజైన్, ఇది క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే
అన్నీ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. అన్నీ ఏ చీరకి ఆ చీర అమ్ముకునే వాళ్ళైతే సెట్ సెట్ తీసుకుంటేనే వాళ్ళకి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది.
okay.
ఇది
So maximum set to set తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు కూడా కలెక్షన్ కలవాలి. ఒక 4 చీరలు ఇప్పుడు మీరు ఒకే దాంట్లో కలర్స్ అడిగితే మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా అమ్మాలి కాబట్టి చెప్తున్నాను. ఒకసారి కలెక్షన్ మొత్తం కూడా సెట్ టు సెట్ తీసుకోవడానికి ట్రై చేస్తే మీకు అనేది దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసరికి సైడ్ డిజైన్లో మనకి డైమండ్ డిజైన్ టైప్లో వస్తుంది.
డైమండ్ డిజైన్ వస్తుంది, హ్యాండ్ ప్రింట్స్.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్,
సో పళ్ళు వచ్చేసరికి మనకి బాందిని స్టైల్లో పెద్ద పౌచ్.
ఇది చీర అంతా ఇట్లా వస్తుంది. చీర అంతా ఇట్లా
సో మనకి కలెక్షన్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎన్ని దాకా చూస్తే ఏది తీసేయడానికి అయితే లేదనమాట.
Blouse blouse blouse
blouse కూడా మనకి షిబోరి వస్తుంది.
షుగర్ what హ్యాండ్స్కి వస్తుంది అనమాట.
ఓకే.
హ్యాండ్స్కి వస్తాయి ఇట్లా ఉంటాయి.
సో వీటిలో కలర్స్ వచ్చేసరికి కూడా చూసుకున్నారు కదా, 10 కలర్స్.
వీటిలో 10 కలర్స్ వస్తాయండి.
ఓకే.
10 కలర్స్ ఇట్లా 10 కలర్స్.
సో వీడియో మొత్తం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఒకవేళ మీకు ఈ ఐటెం కావాలనుకుంటే మటుకు మీరు వీడియోలో స్క్రోలింగ్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది. వీడియో కాల్తో మీకు ఏపీ, తెలంగాణ ఎటువైపు అయినా సరే మీకు షిప్పింగ్ అనే ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. ఏపీ, తెలంగాణ, మనకి కర్ణాటక కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఎటువైపు అయినా సరే మనకి all over India courier facility అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Doria cloth.
ఇది మన Doria cloth. Doria cloth మీద Kalamkari print.
Okay.
Kalamkari print, Doria cloth మీద కలంకారీ ప్రింట్. ఇది ఇవన్నీ ఫుల్ గ్యారంటీ ఐటమ్స్ అండి. బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది ఇట్లా.
బ్లౌజ్ కూడా ఓకే. బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చింది.
బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే. మనకి శారీ పన్నా.
పెద్ద బ్లౌజ్, శారీ పన్నా, శారీ పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది.
సో మనకేంటంటే కలెక్షన్ అంతా కూడా ఈరోజు ధూమ్ ధామ్ రంగురంగుల ప్రపంచంలాగా తీసుకొచ్చేసారనమాట. కలర్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి. ఇంకా వీడియోలో ఏంటంటే ఎక్కువ చూపించలేమండి, కాబట్టి మీరు వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్ చేశారనుకోండి మీకు అల్టిమేట్ కలెక్షన్, అల్టిమేట్ కలర్స్తో పాటు ఇంకా న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ చాలా వస్తాయి.
ఇంకోటి ఇది Malai cotton.
Malai cotton. Okay.
Malai cotton, Malai cotton చిన్న చిన్న ప్రింట్ ఇట్లా వస్తాయి.
ఓకే. చిన్న చిన్న బుటీ స్టైల్.
ఒకటి స్టైల్ మలై కాటన్.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 525, 530, 550.
ఓకే. మలై కాటన్ కూడా చాలా రీజనబుల్ రేటు.
ఈ డిజైన్స్ చూడండి, అన్ని latest designs, Latest designs.
Okay.
ఇది కట్టుకుంటే సిల్క్ చీర కాటన్ చీర అర్థం కాదు, అట్లా ఉంటాయి డిజైన్స్. అండ్ మ్యాంగో డిజైన్, ఇట్లా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. అవి ఉండే మనకు 10-15 శాంపిల్ చూపిస్తున్నాం అంతే. ఇట్లా అన్ని రకాలు వస్తాయి డిజైన్స్. ఇంకా తీసుకోండి, లేట్ చేశారంటే ఇవన్నీ ఉండే సరుకు కాదు ఇది. మళ్ళీ మన నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ నెక్స్ట్ స్టాక్ వచ్చేదాకా మళ్ళీ వెయిట్ చేయాల్సిందే. మనం యాజ్ యూజువల్గా మన మంగళగిరి కాటన్ ఇంతకుముందు పెట్టాం, హెవీ రెస్పాన్స్ అనమాట. మళ్ళీ మంగళగిరి కాటన్ రీస్టాక్ అయింది, కలంకారీ శారీస్ రీస్టాక్ అయింది, మలై కాటన్ రీస్టాక్ అయింది. ఇంకా రేపు మనకి ఇంకొక వీడియోలో వెరీ స్పెషల్ ఏంటంటే Bombay nighties.
Bombay nighties.
Bombay nighties rate చూడండి, స్పెషల్ రేట్ బాంబే నైట్.
Okay.
రేపటి వీడియోలో మనకి బాంబే నైటీస్ మనకి రేపటి వీడియో ఇద్దాం. ఓకే.